ఈరోజు గోనెగండ్ల మండల కేంద్రంలో చదువు రామయ్య కాలనీ అన్నది మా ప్రియతమ నాయకులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై లక్షల రూపాయలతో కూడిన సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టడానికి భూమి భూమి పూజ చేయడం జరిగింది. గతంలో ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు. డాక్టర్ ఎలక్షన్ ముందర ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఇక్కడ మాట ఇవ్వడం జరిగింది. మీకు సీసీ రోడ్డు డ్రైనేజ్ కల్పిస్తానని చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వంలో ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేమంటే అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకెళ్తుంది. మీరు ఈ విషయాన్ని మీరు ఈ కాలనీ ప్రజలు గమనించాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాట ఇచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మీ కాలనీ నందు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. పనులు శరవేగంగా జరుగుతాయి కాబట్టి మీరంతా సహకరించి ఈ భూమి పూజకు సహకరించాలని తెలియజేస్తూ ఇక్కడ భూమి ఏర్పాటు కృషి చేసిన మా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి ఈ కాలనీ ప్రజల తరపున మరియు మా పార్టీ తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.